ముందుగా ఇక్కడికి ఈ ఈవెంట్ని ఎంకరేజ్ చేయడానికి వచ్చిన గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, మా దిల్ రాజు గారికి, సంజయ్ జాజు గారికి, సెంథిల్ గారికి, వీరశంకర్ గారికి, విందా గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ అందరికీ నమస్కారం. చాలా ఆనందంగా ఉంటుంది ఎప్పుడైనా ఇలా యంగ్ ఫిల్మ్ మేకర్స్ని ఎంకరేజ్ చేయడానికి ఇలాంటి ఏమైనా ఎక్స్పోలు ఏమైనా జరుగుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఇది చాలా ఇయర్స్ నుంచి ఇలా ఫెంటాస్టిక్గా నడుపుతున్నందుకు ది ఆర్గనైజర్స్కి, దీన్ని ముందుకు తీసుకెళ్తున్న విందా గారికి, దీనికి సపోర్ట్ చేస్తున్న మన తెలంగాణ గవర్నమెంట్కి, ముఖ్యమంత్రి గారికి అందరికీ చాలా thanks sir. It means a lot for young film makers. ఇప్పుడు టెక్నాలజీ అండ్ విఎఫ్ఎక్స్ రెండు కలిపి మన ఇండియన్ స్టోరీస్ చెప్తే ఎంత గ్రాండ్ లెవెల్లో వెళ్తాయి, ఎంత పెద్ద రిసెప్షన్ వస్తుంది అనడానికి ముందున్న ఎగ్జాంపుల్ నేనేనేమో అలా చెప్పచ్చు. I'm very happy to make films on our Indian itihasas and Indian culture, and ఈ అడ్వాన్స్మెంట్ ఆఫ్ టెక్నాలజీతో, విఎఫ్ఎక్స్తో అండ్ అడ్వాన్స్మెంట్ ఆఫ్ ఎక్విప్మెంట్తో ఇంత ఫెంటాస్టిక్ ఫిల్మ్స్ మనం తీయగలుగుతున్నాం అంటే within no time I'm very confident. నేను మొన్న ఇంతకు ముందు సినిమా ప్రమోషన్స్ అప్పుడు కూడా ఒకసారి చెప్తూ ఉన్నాను, I'm very confident that with the forthcoming films మనం చేయబోతున్న మన తెలుగు సినిమాల తర్వాత రాజమౌళి గారు, మహేష్ సార్ రేపు చేయబోతున్న సినిమా తర్వాత, మన దగ్గర నుంచి Allu Arjun sir and Atlee sir చేయబోతున్న సినిమా తర్వాత, ఈ సినిమాలు అన్నీ వచ్చిన తర్వాత మనకి హాలీవుడ్కి పెద్ద డిస్టెన్స్ ఉండదేమో. మనకి పాన్ ఇండియన్ మార్కెట్స్కి ఒకసారి రాజమౌళి సార్ వాళ్ళు ఒక దారి వేసేసారు, ఈసారి మనకి ఇంటర్నేషనల్ ఆడియన్స్ దగ్గరికి దారి వేస్తున్నారు అని అనుకుంటున్నాం. వాళ్ళు వేసే వీళ్ళందరూ కష్టపడి, ప్రభాస్ సార్ కానీ, మహేష్ సార్ కానీ అందరూ కష్టపడి, చరణ్ సార్, తారక్ సార్ అందరూ కష్టపడి వేసిన దారిలో మాకు చాలా తేలిగ్గా ఉంది నేషనల్ ఆడియన్స్కి రీచ్ అవటం. ఇప్పుడు ఈ టెక్నాలజీతో, మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్స్తో, ఇలాంటి సపోర్ట్ గవర్నమెంట్ నుంచి అండ్ అందరి నుంచి లభించడంతో I'm very sure మనందరం ఈ సినిమాలు వచ్చిన తర్వాత ఇంటర్నేషనల్ ఆడియన్స్ రీచ్ అవుతాం. మా అందరికీ, యంగ్ ఫిల్మ్ మేకర్స్ అందరికీ, యంగ్ యాక్టర్స్కి చాలా చాలా గొప్ప ఇనిషియేటివ్ ఇది అవుతుందని కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ thanks.